Welcome to my YouTube channel Ramesh online. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ఏపీ ప్రభుత్వానికి ధర్నా నోటీసు ఇచ్చిన ఉద్యోగ సంఘాల సమాఖ్య. ధర్నా షెడ్యూల్ ఇదే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వానికి పద్దెనిమిది డిమాండ్లతో కూడిన ధర్నా నోటీసు ఇచ్చిన ఫ్యాప్టో మొదట ఆగస్టు రెండవ తేదీన జిల్లా స్థాయిలో, ఆ తదుపరి ఆగస్టు పన్నెండవ తేదీన రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపు ఇచ్చిన ఫ్యాప్టో. ఈలోపు ఫ్యాప్టో నాయకత్వంతో చర్చించి ఆందోళన కార్యక్రమాన్ని నివారించే బాధ్యత ప్రభుత్వం వహించాలని కోరిన ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫ్యాప్టో. ఇక ఉద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లు చూసినట్లయితే, ముందుగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులకు నిర్బంధం చేయరాదు. నూతనంగా అప్గ్రేడ్ అయిన స్థానాలను కోరుకున్న ఉపాధ్యాయులకు తక్షణమే జీతాలు చెల్లించాలి. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలి. కలెక్టర్ పూల్లో కలెక్టర్ పూల్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలి. ఇక పన్నెండో వేతన సవరణ సంఘాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. ఆలోపు ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలి. రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర బకాయిలను వెంటనే చెల్లించాలి. ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు మూడు పెండింగ్ డిఏలను ప్రకటించాలి. డిఏ బకాయిలను, అదేవిధంగా పదకొండవ పిఆర్సీ బకాయిలను, సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే చెల్లించాలి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తేదీకి ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియామకమైన వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ యాభై ఏడును అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని వారికి మరలా పునరుద్ధరించాలి. ఏకీకృత సర్వీసు సమస్యలను పరిష్కరించి విద్యాశాఖలో ఉన్న అసంబద్ధతను తొలగించాలి. జీవో డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలను అమలు చేయాలి. అదేవిధంగా ఉపాధ్యాయులకు బోధన తప్ప ఏ ఇతర బోధనేతర కార్యక్రమాలను లేకుండా చేయాలి. హై స్కూల్ ప్లస్లలో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టి యథాతథంగా వారిని కొనసాగించాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలి. పరీక్షలను తెలుగులో రాసే విధంగా అవకాశం కల్పించాలి. ఇంకా పదవీ కాలం పూర్తి కాని స్కూల్ గేమ్స్ సెక్రటరీ ఎస్జీఎఫ్లను తొలగించడం సరైనది కాదు. తిరిగి వారిని కొనసాగించాలి. అంతర్జిల్లా బదిలీలను చేపట్టాలి. సూపర్ న్యూమరీ పోస్టులను సృష్టించి గ్రేడ్ టూ పండిట్లు, పీఈటీలకు పదోన్నతులు కల్పించాలి. మున్సిపల్ ఉపాధ్యాయులకు జీపీఎఫ్ తదితర సమస్యలను పరిష్కరించాలి. ఈహెచ్ఎస్ మరియు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల విషయంలో నిత్యం ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారుల బదిలీలను వెంటనే చేపట్టాలి మొదలైనటువంటి డిమాండ్లతో కూడినటువంటి ధర్నా నోటీసునైతే ఫ్యాప్టో విద్యాశాఖకి, అదేవిధంగా గవర్నమెంట్కి అయితే ప్రభుత్వానికి అందించడం జరిగింది.